పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చిందన్న సందంగా తయారైంది ఆంధ్ర తెలంగాణ ముఖ్యమంత్రుల వ్యవహార శైలితో కేంద్రం చేస్తున్నటువంటి ఎత్తుగడ. గత వారం పది రోజుల నుండి చూసుకుంటే ఈ సెషన్స్లోనే సీట్ల పెంపు బిల్లు వచ్చేస్తుంది అనేది, అట్లాగే రెండు మూడు నెలల ముందు నుంచి కూడా ఇక సీట్లు పెరిగిపోబోతున్నాయి, ఎలాంటి ప్రాబ్లం లేదు, మనకు క్లియరెన్స్ ఇండికేషన్స్ వచ్చినాయి అన్నటువంటిది ఇటు kcr కావచ్చు, అక్కడ chandrababu కావచ్చు, వాళ్ళ వాళ్ళ పార్టీలకు సంబంధించినటువంటి నేతలకి చెప్పినటువంటి మాటలు. అసలు ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అధికార పార్టీల ఆశలు కూడా అవే. తప్పనిసరిగా వాళ్ళకి సంబంధించి గ్రౌండ్ లెవెల్లో చేయాల్సినటువంటి పని ఆ కార్య ఇతర పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల్ని, ప్రజాప్రతినిధులను తమ పార్టీలోకి చేర్చేసుకున్నారు. ఆ చేర్చుకున్నటువంటి వాళ్ళందరికీ రేపు పొద్దున అకామిడేట్ చేయడంతో పాటుగా తమ పార్టీకి సంబంధించిన వాళ్ళకు కూడా సీట్లు ఇవ్వాలంటే సీట్ల పెంపు తప్పనిసరి. వాస్తవంగా చెప్పాలంటే కత్తి మొన మీద నిలబడి చేసినటువంటి నిర్ణయం, అది కూడా కేంద్రాన్ని నమ్ముకుని చేసినటువంటి నిర్ణయం. ఇక్కడ సెక్షన్ నైన్, సెక్షన్ టెన్కి సంబంధించినటువంటి సమస్యలు రెండు రాష్ట్రాల మధ్యలో ఉన్నాయి. దాదాపుగా వంద సంస్థల విభజన ఈ రోజు వరకు జరగలేదు, ఆస్తుల విభజన ఇంకా పూర్తి కాలేదు. ఇంకొకటి ఉద్యోగుల పంపిణీలు కూడా ఇద్దరు కూర్చుని చర్చించుకోలేదు. కానీ ఇద్దరు కలిసి మాత్రం సీట్ల పెంపు గురించి కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడంలో సక్సెస్ అయ్యారు. ఈ వీటిని పరిష్కరించుకుని అదిగో అది కూడా పరిష్కరించండి అని కేంద్రం దగ్గరికి వెళ్ళి ఉంటే ఆటోమేటిక్గా జరిగేది. ఎప్పుడైతే వీళ్ళిద్దరు కొట్లాడుకుంటున్నారనే విషయం తెలిసిందో ఇప్పుడు కేంద్రం తెలివైనటువంటి పని చేసింది. రాజకీయ నిర్ణయమే బిల్లు పరంగా, అంటే వాస్తవంగా అయితే ఇమ్మీడియట్గా నియోజకవర్గాలు పెంచేయడానికి లేదు, చట్టంలో మార్పు చేయాలి. ఆ మార్పు చేసే అధికారం కేంద్రం దగ్గర ఉంది కాబట్టి అది జరగాలంటే ముందెళ్ళి మీరు modiతోనూ అమిత్ షాతో మాట్లాడుకోండి అన్నటువంటి సంకేతాన్ని రాజ్నాథ్ సింగ్ ఇచ్చేశారు. దీన్ని బట్టినే అర్థమైపోతుంది. ఇక్కడ ఒక పక్కన వాళ్ళకి సపోర్ట్ చేసేటువంటి మీడియా ఇదంతా మోసం, ద్రోహం అనొచ్చు, కానీ ఇక్కడ వీళ్ళు ప్రజల కోసం చేస్తున్నారా? నిజంగా ప్రజల కోసం రెండు రాష్ట్రాల మధ్య వివాదాలు లేనటువంటి పరిష్కారం కావాలంటే ఇద్దరు ఇప్పటికే వివాదాస్పదంగా ఉన్నటువంటి విద్యుత్ సమస్యల దగ్గర నుంచి, నీటి సమస్యల దగ్గర నుంచి ఇతర అన్ని సమస్యల మీద కూర్చుని చర్చించి పరిష్కరించుకునేవాడు. ప్రజలకు సంబంధించిన సమస్యలు మాత్రం పరిష్కరించుకోవట్లేదు, కానీ రాజకీయపరమైనటువంటి సమ అవసరాలు తీర్చుకోవడానికి మాత్రం ఇద్దరూ ఒక్కటే కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చారు. ఆ ఒత్తిడిని గ్రహించినటువంటి కేంద్రం కూడా అందుకనే టాక్టికల్గా వ్యవహరిస్తుంది. ఇది రైటా రాంగా అన్నటువంటి అంశాలు పక్కన పెడితే తెలివిగా లేకపోతే భవిష్యత్తులో కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారనడానికి సజీవమైనటువంటి సాక్ష్యం ఇప్పుడు జరుగుతున్నటువంటి తతంగం. మరి దీనికి ఇప్పటికైనా సరే ఇద్దరు ముఖ్యమంత్రులు ఆలోచించుకుంటారా, లేదంటే ఇదే ధోరణి కొనసాగిస్తారా? కేంద్రం కూడా వీళ్ళిద్దరి మధ్యన వివాదాన్ని తన లబ్ధి కోసం బ్లాక్మెయిలింగ్ వ్యవహారంలాగా చేసుకుంటుందా, ఏమన్నా మార్పు జరుగుతుందా అన్నటువంటిది వేచి చూడాల్సిందే. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.